అందరికీ నమస్కారం. మన ఆణిముత్యాలు అంటే రాయలసీమలో, అనంతపురం జిల్లాలో, కళ్యాణదుర్గంలో జన్మించి వివిధ రంగాలలో తమ అద్భుతమైనటువంటి ప్రజ్ఞా పాటవాలు చూపినవారు, దాన ధర్మాలు, ప్రజా ఉపయోగ కార్యక్రమాలు, సాంఘిక సంస్కరణలు, వాటి కోసం వాళ్ళు చేసిన కృషి, ఉపాధ్యాయ, వైద్య వృత్తులలో దివ్య పురుషులైన వారు, రాజకీయ రంగంలో, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తుల పరిచయం నేటి యువతకు చాలా అవసరం. అందుకే నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. ఇది సఫలమవుతుందా విఫలమవుతుందా అన్నది సమస్య కాదు నాకు. నేను ఒక వయసు మళ్ళినటువంటి వ్యక్తిగా, ఒక ఉపాధ్యాయ వృత్తిని 50 సంవత్సరాలు నిర్వహించిన వ్యక్తిగా నాకు తెలిసిన ఉపయోగకరమైనటువంటి విషయాలను 10 మందికి పంచుట నా కర్తవ్యంగా భావించి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. మరి నేటి ఆణిముత్యం, నేను 1957వ సంవత్సరంలో 10 ఏళ్ల వయసు, 6వ తరగతిలో కేసీ బోర్డు హై స్కూల్లో చేరాను. కానీ చిన్న వయసు కదా, బాగా ఆటలాడడం. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం మాకు క్రీడా మైదానం. ఇంకా ఏదైనా చిల్లాకం ఇలాంటి ఆటలు ఆడాలంటే కోటలో పుట్టప్ప తోట, లేదు బొట్టాన్ బాయ్ బొట్టోన్ తోట, ఇప్పుడు నూర్ ముబారక్ టాకీస్ ఉందే అక్కడ, లేదంటే కాలేజీ దగ్గర ఆటలు ఆడేవాళ్ళం. అలాంటి చిలిపి ఆటలు ఆడుతూ ఉన్న సమయంలో నేను ఒక దివ్య పురుషుణ్ణి ఆయన చూస్తే ఒక మహాత్ముణ్ణి చూసినట్టే, ఒక గొప్ప వ్యక్తి. 1957వ సంవత్సరానికే ఆ వ్యక్తికి 80 సంవత్సరాలు ఉంటాయి. బాగా ఎత్తైన భారీ ఆకారం, పొడుగాటి ఖద్దరు జుబ్బా, ఖద్దరు పంచ గోసి వేసి, నెత్తిన గాంధీ టోపీ. ఆయన ప్రేమగా అందరి చేత పిలువబడేటువంటి పేరు గాంధీ ఓబయ్య. వైశ్య కులంలో శ్రేష్ఠుడు. వైశ్యులంటే ప్రతిదీ వ్యాపారం, లాభ నష్టాలతో ఆలోచిస్తారు. కానీ ఈయన అలా కాదు. ఈయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి, చాలా పెద్ద ఆస్తి. ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ఆర్టీసీ బస్టాండు, డిపో ఉన్నవే, ఆ తోట అది ఒక పెద్ద మామిడి తోట, అది ఆయనదే. పెద్ద షావుకారు, కానీ అతి సామాన్యుడుగా జీవించేవాడు. ఆయన ప్రతి సోమవారం మా కాళమ్మ గుడిలో, గుడి వీధిలో ఉన్నటువంటి శివాలయానికి వచ్చేవాడు. చిన్నది శివాలయం. అక్కడికొచ్చి టెంకాయ తెచ్చి పగులగొట్టేవాడు. ఆ పగులగొట్టిన తరువాత గాంధీ చౌక్లో సోమప్ప వారి యొక్క జౌళీకి పక్కన ఒక అరుగు ఉంది, పొడుగాటి నల్లబండలు పరిచిన అరుగు. అక్కడ సిద్ధప్ప అనేటువంటి వ్యక్తి చిన్న గూడు పెట్టుకొని బీడీలు సిగరెట్లు అమ్మేవాడు. అక్కడ ఆయన కూర్చొని ఆ టెంకాయల కొబ్బరి కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసి తన పక్కన పెట్టుకొని, మాలాంటి పిల్లలు తాత తాత అని వెళితే చేతిలో కొబ్బరి ముక్కలు పెట్టేవాడు. అంతేకాదు, ఆయనకు చాలా దాతృత్వ గుణం. ఎవరైనా వెళ్ళి చేయి చాచినా, ఏదైనా సహాయం చేయమన్నా ప్రతిఫలాక్ష లేకుండా సహాయం చేసేవాడు. ఆయన కోపగించుకున్నది నేను చూడలేదండి. ఎప్పుడూ ప్రసన్న వదనం, పెద్ద పెద్ద తెల్ల మీసాలు, గడ్డం నీట్గా చేసేసుకుని ఆయన చూస్తేనే ఒక దివ్య మంగళ రూపం చూసినట్టు అనిపించేది. ఆయన వారసులు చాలామంది ఉన్నారు, వాళ్ళతో నాకు అవసరం లేదు. ఆయన భూమిని, ఆ వ్యవసాయ భూమిని, బావి ఉంది, తోట ఉంది, మామిడి చెట్లు, అటువైపు జోగుబండప్ప కొండ, ఇటువైపు హిందూపురం రోడ్డు, ఇటువైపు ధర్మవరం రోడ్డు, సువిశాలమైనటువంటి చక్కని పంటలు ఇచ్చేటువంటి తోట ఆయన సొంతం. ఆ తరువాత ఆయన వయోభారంతో కన్ను మూశారు, కీర్తిశేషులయ్యారు, పరమగతిని పొంది ఉంటారు ఆ దివ్య పురుషుడు. ఆయన వారసులు ఆ తోటను ఆర్టీసీకి అమ్మివేయడం జరిగింది. అది ఒక చక్కని అభివృద్ధి కార్యక్రమమే. మనకు ఆర్టీసీ బస్సు రావడం, ఆర్టీ బస్సుల సేవలు మనము పొందడం జరిగింది. కాబట్టి కళ్యాణదుర్గం అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లేది. ఇలాంటి దివ్య పురుషుల వల్ల వాళ్ళు నడిచిన ప్రదేశంలో మనం నడవడం ఎంత పుణ్యదాయకం. రేపు మరొక్క ఆణిముత్యంతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్.